Channel 5am వీక్షకులకు మీ శివకుమార్ నమస్కారాలు. నన్ను ప్రోత్సహించి నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి, నేను అరుదైన పాటలు ఎవరూ ఎక్కువగా పాడని వినని పాటలు పాడడానికి నన్ను అడుగడుగునా ప్రోత్సహిస్తున్న మా గురువు గారు కేవీ రావు గారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 5am YouTube channel వారు చేసిన అచీవ్మెంట్స్కి వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను కళావాచస్పతి జగ్గయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఆయన సినిమాల్లో మాస్టర్ పాడిన అపురూపమైన అరుదైన అంటే సాధ్యమైనంత వరకు ఎవరు విననివి, చాలా తక్కువగా స్టేజ్ మీద పాడిన పాటలు మీకు వినిపించడానికి ప్రయత్నిస్తాను. ఇది త్రిమూర్తుల శతజయంతి వేడుకలు కదా, జగ్గయ్య గారి పాటలు పాడడం ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. దానికి నేను వివరణ చెప్తాను. ఘంటసాల గారికి, రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి మధ్య ఎంత అనుబంధం ఉందో జగ్గయ్య గారికి రామారావు గారితోనూ, నాగేశ్వరరావు గారితోనూ, ఘంటసాల గారితోనూ కూడా అంతే అనుబంధం ఉంది. ఎందుకంటే జగ్గయ్య గారు రామారావు గారికి గుంటూరు ఏసీ కాలేజీలో ఆయన సహాధ్యాయి. అలాగే అక్కినేని గారికి అనుబంధ సంస్థలు అన్నింటిలోనూ కూడా జగ్గయ్య గారు ఆయనతో పాటు నటించారు. ఏ నటుడు కూడా వారిద్దరితోనూ పోటీపడి నటించలేదు. కానీ కొన్ని సినిమాల్లో వారిద్దరితో పోటీపడి నటించిన మహాకళాకారుడు జగ్గయ్య గారు. ఆయన దుగ్గిరాల దగ్గర ఒక గ్రామంలో సంపన్న కుటుంబంలో 1926 డిసెంబర్ 31న జన్మించారు. వృద్ధాప్య సమస్యల వల్ల ఆయనకు తుంటి ఎముక శస్త్రచికిత్స చేసిన తర్వాత కొన్ని కారణాల వల్ల మార్చి 5, 2004లో ఆయన కళారంగానికి దూరమయ్యారు. ఆయన కేవలం నటుడే కాదు, ఒక నిర్మాత, చిత్రకారుడు. సినిమాలో పాడలేదు కానీ ఆయన మంచి గాయకుడు, మంచి కవి, రాజకీయవేత్త. ఆయన డబ్బింగ్ కళాకారుడు. ఇన్ని అర్హతలున్న మనిషికి ఆయన వర్ధంతి సందర్భంగా నివాళి అర్పించడం ఓ రకంగా సముచితమైన చర్య అనుకుని నేను ఈ వేదికను ఉపయోగించుకుని ఘంటసాల మాస్టర్ పాటలు మీకు వినిపిస్తున్నాను. దయచేసి ఈ అరుదైన పాటలు మీరు విని ఆనందించి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు నేను పాడబోయే పాట జగ్గయ్య గారి మొదటి సినిమా ప్రియురాలు 1952లో రిలీజ్ అయింది. రచన శ్రీ అనిశెట్టి గారు, సంగీతం శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు, శ్రీ అద్దేపల్లి రామారావు గారు, పాడింది ఘంటసాల మాస్టర్. అవనీ అవనీ నీ పతి వెడలిపోయెనా, నీ గతమ్మె నిన్నేడిపించెనా. అవనీ నీ పతి వెడలిపోయెనా, నీ గతమ్మె నిన్నేడిపించెనా. కమ్మని ముద్దులు కురిపించెనుగా, కాంతి కౌగిలిని కరిగించెనుగా. కమ్మని ముద్దులు కురియించెనుగా, కాంతి కౌగిలిని కరిగించెనుగా. అవనీ నీ పతి వెడలిపోయెనా, నీ గతమ్మె నిన్నేడిపించెనా.
నీపై వలపే చిలకరించిన, నీ తనువంతా పులకరించనా, నీపై వలపే చిలకరించిన, నీ తనువంతా పులకరించనా, కాక్ష పొంగి నీ కడుపు పండెనా, కాలరాత్రి నీ పతిని మింగెనా, కాంక్ష పొంగి నీ కడుపు పండెనా, కాలరాత్రిని పతిని మింగెనా. అవనీ ఇప్పుడు నేను పాడబోయే పాట జగ్గయ్య గారు హీరోగా నటించిన 1957లో రిలీజ్ అయిన భలేబావ చిత్రంలో ఉంది. రచన శ్రీ అనిశెట్టి గారు, సంగీతం శ్రీ సుసర్ల దక్షిణామూర్తి గారు, పాడినవారు శ్రీ ఘంటసాల మాస్టారు. ఆనందమంతా అనురాగమంతా ఆశించవా ఈ వేళ అందాల బాల, అందాల బాల. ఆనందమంతా అనురాగమంతా ఆశించవా ఈ వేళ అందాల బాల, అందాల బాల. ఆ చందమామయే ఆశించి పిలిచే, ఆ చందమామయే ఆశించి పిలిచే, జగమే పులకించే, జగమే పులకించే. వికసించే తారలే వెదజల్లే కాంతులే ఈ రేయిలోనా ఈ హాయిలోనా.
ఆనందమంతా అనురాగమంతా ఆశించవా ఈ వేళ అందాల బాల, అందాల బాల. చిన్నారి పూలే చిరుసిగ్గులోలికే, చిన్నారి పూలే చిరుసిగ్గులోలికే, వలపే చిలికేనా, వలపే చిలికేనా. చల్లని గాలులే సయ్యాటలాడనే ఈ రేయిలోనా, ఈ హాయిలోనా. ఆనందమంతా అనురాగమంతా ఆశించవా ఈ వేళ అందాల బాల, అందాల బాల. ఇప్పుడు నేను పాడబోయే పాట జగ్గయ్య గారు నటించిన రేపు నీదే అన్న సినిమాలోది. ఈ సినిమా 1957లో రిలీజ్ అయింది. పాట రచన శ్రీ కొండముది గోపాలరాయ శర్మ గారు, సంగీతం గానం శ్రీ ఘంటసాల మాస్టారు. నీ లోకంలో ఒక భాగమిది, నీ లోకంలో ఒక భాగమిది, మానవుడా దారిలేని నరకమిది, నీ లోకంలో ఒక భాగమిది. పశువులతో పోటీ చేసి బండ బరువులాగి, పశువులతో పోటీ చేసి బండ బరువులాగి, తిండి పోసి ఆయువును ఎండి ఎండి రాలి, నీ లోకంలో ఒక భాగమిది, నీ లోకములో ఒక భాగమిది. ఎంగిలి దొరికిందో పండగ వీరి బ్రతుకు, పలుకరించు బంధువులో ఆకలి రోగములు, దయగానక దరితోచక నిరాశ నిండిన దయ్యో చితికినవి జీవితాలు, అవినీతికి ఓనమాలు, నీ లోకంలో ఒక భాగమిది, నీ లోకంలో ఒక భాగమిది. నేరములే బ్రతుకు తెరువు చోరులనుట అపవాదు, కడుపు మంట కనలేవా, కారణమూహించలేవా, ఇనుప తెరలు కుల మతాలు తప్పోవాలి అంతరాలు, 10 మంది సుఖము కన్న కావలసినదేమన్న నీ లోకంలో ఒక భాగమిది, నీ లోకంలో ఒక భాగమిది. మానవుడా దారి లేని నరకమిది, నీ లోకంలో ఒక భాగమిది, నీ లోకంలో ఒక భాగమిది.
ఇప్పుడు నేను పాడబోయే పాట ఆలుమగలు, 1959లో రిలీజ్ అయిన సినిమా. జగ్గయ్య గారు, షావుకారు జానకి గారు హీరో హీరోయిన్లు. పాట రచన మనస్కవి శ్రీ ఆచార్య ఆత్రేయ, సంగీతం మామ శ్రీ కెవి మహాదేవన్, పాడినవారు మన ఘంటసాల మాస్టారు. చీకటిరా బాబు చీకటిరా, ఈ చీకటిలో వింత లోకమురా. చీకటిరా బాబు చీకటిరా, ఈ చీకటిలో వింత లోకమురా. పగలంతా చాకిరి మిగిలింది ఆకలి, పస్తున్న కూలి పట్టాడు జోలి. మనసున్నా గాని ఇయలేను కాని, ఈ గాథ ఈ బాధలింతేనురా. చీకటిరా బాబు చీకటిరా, ఈ చీకటిలో వింత లోకమురా. రోజంతా పెద్ద మనిషి రాత్రైతే ముసుకేసి నక్కి నక్కిపోయేను కుక్క వెంట పడేను. దొరికాడా దొంగ లేకుంటే దొరరా, ఈ గాథ ఈ బాధలింతేనురా. చీకటిరా బాబు చీకటిరా, ఈ చీకటిలో వింత లోకమురా. కాగితాల పువ్వులు కాసులకే నవ్వులు, కళలేని కళ్ళు చెబుతాయి కథలు. కాగితాల పువ్వులు కాసులకే నవ్వులు, కళలేని కళ్ళు చెబుతాయి కథలు. డబ్బు గలవాళ్ళు కొంటారి ఒళ్ళు, ఈ గాథ ఈ బాధలింతేనురా. చీకటిరా బాబు చీకటిరా, చీకటిలో వింత లోకమురా.
చదువుకున్న కుర్రవాడు పని కోసం తిరిగాడు, విసుకెత్తి వెర్రివాడు వెతికాడు ఉరితాడు. చదువుకున్న కుర్రవాడు పని కోసం తిరిగాడు, విసుకెత్తి వెర్రివాడు వెతికాడు ఉరితాడు. ఈలాటి వారు వేలాది కలరు, ఈ గాథ ఈ బాధ ఇంతేనురా. చీకటిరా బాబు చీకటిరా, ఈ చీకటిలో వింత లోకమురా. చీకటిరా బాబు చీకటిరా, ఈ చీకటిలో వింత లోకమురా.
ఇప్పుడు నేను పాడబోయే పాట జగ్గయ్య గారు హీరోగా నటించిన మంచి రోజులు వస్తాయి అన్న సినిమాలోది. ఈ సినిమా 1963లో రిలీజ్ అయింది. ఈ పాట రచన శ్రీ ఆరుద్ర గారు, సంగీతం శ్రీ ఎస్పి కోదండపాణి గారు, పాడింది మన ఘంటసాల మాస్టారు. తెల్లనివన్నీ పాలనుకోకోయ్, నల్లనివన్నీ నీళ్ళనుకోకోయ్, అయిన వాళ్ళ చుట్టూ నీ ఆశలల్లకోయ్, అయిన వాళ్ళ చుట్టూ నీ ఆశలల్లకోయ్, ఆ సాలిగూటిలో చిక్కి సతమతమవకో. తెల్లనివన్నీ పాలనుకోకోయ్, నల్లనివన్నీ నీళ్ళనుకోకోయ్, అయిన వాళ్ళ చుట్టూ నీ ఆశలల్లకోయ్, అయిన వాళ్ళ చుట్టూ నీ ఆశలల్లకోయ్, ఆ సాలెగూడెలో చిక్కి సతమతమవకో. తెల్లనివన్నీ పాలనుకోకోయ్, నల్లనివన్నీ నీళ్ళనుకోకోయ్, మొగలి పూల పొదమాటున మిన్నాగుంది, మగువలేత గుండెలోన కైజారుంది, నమ్ముకున్న మమకారం నాగపాశము, కమ్మనైన అనురాగం కాలకూటము కాలకూటము. ఓ ఓ ఓ. తెల్లనివన్నీ పాలనుకోకోయ్, నల్లనివన్నీ నీళ్ళనుకోకోయ్, అయిన వాళ్ళ చుట్టూ నీ ఆశలల్లకోయ్, అయిన వాళ్ళ చుట్టూ నీ ఆశలల్లకోయ్, ఆ సాలె గూడెలో చిక్కి సతమతమవకో.
తెల్లనివన్నీ పాలనుకోకోయ్, నల్లనివన్నీ నీళ్ళనుకోకోయ్. ఉప్పు తిన్న వాళ్ళ వల్లే ముప్పు తిప్పలే, ఊడబెరిక కనుపాపను కంటి రెప్పలే. హృదయములో పడెదనోయి ఉరగని చిరుగు, నదిలో పలిరగలనోయి మంటల మడుగు, మంటల మడుగు. ఓ ఓ ఓ. తెల్లనివన్నీ పాలనుకోకోయ్, నల్లనివన్నీ నీళ్ళనుకోకోయ్. అయిన వాళ్ళ చుట్టూ నీ ఆశలల్లకోయ్, అయిన వాళ్ళ చుట్టూ నీ ఆశలల్లకోయ్. ఆ సాలెగూడిలో చిక్కి సతమతమవకో.